Hello hi everyone. ఈరోజు బిగ్ బాస్లో అర్జున్ ప్రశాంత్ని కొట్టాడా? చాలామంది కావాలనే కొట్టాడు ప్రశాంత్ని అని చెప్పేసి అని అనుకుంటున్నారు. నాకు తెలియక అడుగుతా, ప్రశాంత్ మీద ఏమన్నా పగుందా అర్జున్కి కొట్టడానికి? అక్కడ గేమ్లో భాగంగా లోపల నుంచి పరిగెత్తాల్సి వచ్చింది కాబట్టి ఆ పరిగెత్తే మూమెంట్లో తన చేతులు వెనక్కి వెళ్ళినాయి. సో అది ఫోర్స్గా వెళ్ళటం వల్ల ప్రశాంత్కి మేబీ దెబ్బ తగిలిండొచ్చు, అది పెయిన్గా ఉండుండొచ్చు. సో కానీ అక్కడ ప్రశాంత్ ఏమంటున్నాడంటే కావాలని కొట్టావన్నానని చెప్పేసి అని అంటున్నాడు. సో దానివల్ల ఆడియన్స్ అందరూ కూడా అదే నిజం అని చెప్పేసి అని అనుకుంటున్నారు. సో అది చాలా రాంగ్. ఎందుకనంటే మరి ప్రశాంత్ అంటే ఎవరు, మరి వాళ్ళిద్దరూ కూడా మరి అర్జున్ నెట్టుకుంటూ వెళ్ళటం వల్ల మరి అర్జున్ కూడా కింద పడ్డాడు కదా. సరే మరి తనకి దెబ్బలు తగిలినాయి కదా. మరి అప్పుడు వీళ్ళిద్దరు చేసింది గేమ్లో భాగం అయితే మరి తను చేసింది గేమ్లో భాగం కాకుండా అది పర్సనల్గా కావాలని కొట్టడం ఎలా అవుతుంది? నేనైతే ఇది చాలా రాంగ్ అయితే నేను అనుకుంటున్నా. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.